వస్తుందమ్మా?
నాకు వస్తుంది.
చక్కెర ఎంత తీసుకుంటా ఉన్నారు అర్ధ కేజీకి?
అర్ధ కేజీ 20 రూపాయలు.
17 రూపాయలే. 20 ఇయ్యాకండి.
అవి ఏలు ముద్దలు పడవు సార్ మాకు, పనిచేసే వాళ్ళకు పడక సచ్చనాము. ఎంతసేపు నిలబడుకున్నా అని పడకున్నాను.
ఎంత వయసు నీకు? 40 ఆడ 65 పైన.
49, 49 ఉన్నాయి సార్.
ఎంత 20 తీసుకుంటా ఉన్నారు డిఎస్ఓ గారు? ఒక్కసారి కాదు. చిల్లర ప్రాబ్లం ఏముంది? మీరు చిల్లర ఇవ్వండి అమ్మా, 17 చిల్లర ఇవ్వండి. మీరు లెక్కిస్తే వాళ్ళు చిల్లర లేదంటారు, అర్థమైందా? 17 రూపాయలమ్మా చక్కెరకు అర్ధ కేజీకి. చిల్లర తీసుకుపోయి ఇవ్వండి, అందరికి చెప్పండి. 17 రూపాయలు చిల్లర ఇస్తే చిల్లర తీసుకుంటారు, చిల్లర లేదు చిల్లర లేదంటారు. మీరా ఏం చక్కెర 20 తీసుకుంటా ఉన్నారు ఎందుకని?
లేదు సార్, 10 రూపాయలు సార్ తీసుకున్నాను
ఇంకా మీ డిఎస్ఓని అడుగు, దారెమ్మడి అదే అడుగుతా ఉన్నా.
సార్. అడగండి సార్, ఇక్కడ అడగండి సార్, మీరు అడగండి సార్.
ఏందబ్బా ఇప్పుడు అడుగుతా వచ్చినా నేను. ఏడి డిఎస్ఓ, ఏడి
లేదు లేదు సార్, లేదు సార్.
ఇక్కడ
చెప్పారు సార్.
ఏడి డిఎస్ఓ గారు ప్రసాద్ గారు అడగలేదా?
నేను
చెప్పలేదా వాళ్ళు?
అడగండి.
దారెమ్మడి అదే చెప్తా ఉన్నారు బాబు.
మాకు ఎట్లా సార్? ఇక్కడైతే లేదు సార్, అడగండి సార్, మీరు అడగండి సార్.
ఆ పక్కలే ఆడ నువ్వేనా?
అక్కడ కూడా సార్.
దా పొందా, దా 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 ఇంక రా, ఎందుకు ఊరికే పంచాయతీ, దా ఎందుకు రా, ఇంక నువ్వు ఇంకెందుకు నిరూపిద్దాం రా, ఎందుకు మేము అడగడం మేము ఇవ్వడం లేదా నువ్వు దా.
ఏ సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఈ పక్కన సార్. సార్ సార్
ఏమో మొండికి మాట్లాడతారు, ఏదో చిల్లర లేక సార్ మళ్ళీ ఇచ్చాం సార్ అని ఏదైనా అంటే ఒక లెక్క. కానీ ఎంత తీసుకుంటారమ్మా చక్కెరకు? 20 తీసుకుంటా ఉన్నారా? బండి ఆయన ఈయనేనా? ఈయన రాళ్లే, అదే ఈయన రాళ్లే, ఈయన రాడు, ఈయన ఆఫీసరు.
బండి నేనే సార్, నేను వచ్చినది సార్. లేదు సార్, నాకు హెల్త్ బాగాలేక నాకు అవన్నీ లేదు సార్.
గమ్మునుండయా? ఏది కరెక్ట్, నేను కాదండంలే. 20 ఎందుకు తీసుకుంటా ఉన్నారు అంటున్నా.
అయిపోయి.
మా 20 చిల్లరలాగా తీసుకున్నారా లేకపోతే చేసినారమ్మా మీరు?
చిల్లర లేకుండా కాదయ్యా బాబు, చిల్లరకు సంబంధం లేదు.
చిల్లరలే కదమ్మా.
నువ్వు 17 తీసుకొని 3 రూపాయలు వాళ్ళకి ఎన్నికి ఇచ్చేసాయి అంతే.
ఇంకా 7
ఇంకా
నువ్వు 17 ఇవ్వండి, చిల్లర పెట్టుకోండి అమ్మా, ఆడ పడేయండి చిల్లర పట్టుకొని. 17 రూపాయలు చిల్లర ఆడ పడేసుకోండి రోజు. రేపు నుంచి రేపు నెల నుంచి కందిపప్పు కూడా ఇస్తారు. 70 ఇయ్యకండి, 67 అవి.
67 67 67.
67 అది చిల్లర పెట్టుకోండి మీరు. ఏం మునిగిపోయింది కాదు కదా, ఎందుకు ఇవ్వాలా? 100 మంది ఇచ్చే 300 పోయా.
జొన్నలు వస్తాయి తెలుసమ్మా,
జొన్నలు వస్తున్నాయి, జొన్నలు ఫ్రీ ఇస్తున్నారు కదా, చక్కెర ఇస్తున్నారు కదా, కందిపప్పు రేపు నెల నుంచి ఇస్తారమ్మా.
గోధుమ పిండి ఇస్తున్నారా
ఊరికి ఏం చెప్తావు బీను, నువ్వు బాగాలేక నువ్వు రావడంలే, ఆ పిల్లని నేను ఎవరో ఇచ్చినావు, నువ్వు మొండిగా మాట్లాడితే
లేదు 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 సార్,
మీకు? మళ్ళీ నలుగురు అసిస్టెంట్లు
సార్ చిల్లర లేక ఏమైనా ఇచ్చినారేమో సార్ అనే మాట లేదు నీ కాడి నుంచి.
లేదు సార్, సార్
గమ్మునుండు పా, చిత్రంగా మాట్లాడు. ఆడ ముందు నువ్వు చెప్పి పెట్టింటావు 17 ఇస్తానని చెప్పండి అమ్మా, 17 ఇవ్వండి అమ్మా చాలు అని. ఇవన్నీ ఎన్ని చూసింటాం మేము. నువ్వు ఒక బండి స్వామి నీది, నేను వందల బండ్లు చూసిన. ఎన్ని చెప్తే ఎట్లా మీరు ఊరికే?
ఆపరేటర్ నీ బండి నీ పేరు మీద అంటే
ఆ పిల్లోడికి బాగలేక ఏదో రన్ చేస్తా ఉంటారు వేరే వాళ్ళు. అంత్యోదయ కార్డ్స్ ఉన్నాయా? ఎవరు ఉన్నాయమ్మా? 35 కేజీల కార్డులు ఉన్నాయా ఎవరికైనా?
ఇక్కడ లేదు సార్, ఆ సైడ్
ఎన్ని ఇస్తున్నారా?
35 కేజీలు.
పంచదార ఎన్ని ఇస్తున్నారు మీకు?
35 వస్తున్నా
పంచదార
చక్కెర మామూలుగా
పంచదార ఇప్పుడే వచ్చాను నేను.
పోయిన నెల తీసుకోలే.
పోయిన నెల పోయిన ఎంత ఎంత
పోయిన తీసుకున్నా, మామూలు తీసుకున్నాను, నేను లేను.
13.5 ఇవ్వాల కిలోకు.
అర కేజీ కేజీ?
ఒక ఉండండి,
దీని కార్డు కేజీ వస్తుంది.
ఇస్తున్నాం సార్.
ఒక కిలో. ఆయన తెలియదంటే అని అడిగే చెప్పేది.
తెలియదంట.
ఎంత తలా 10 ప్రశ్నలే ఆగండి స్వామి. కిలో ఇస్తారు చక్కెర మీకు, 35 కేజీలు బియ్యం ఇస్తారు. కిలోకు 13.5 చక్కెరకు.
30 కేజీలు సర్లే.
మీరు 17 రూపాయలు చిల్లర ఇవ్వాలమ్మా, వాళ్ళు చిల్లర లేదంటారు. 1000 కార్డులు ఉంటే
ఉండండి ఉండు ఉండులే.
సరేలే, మీరు చిల్లర ఇవ్వండి, వాళ్ళు చిల్లర లేదన్నప్పుడు.
కాదు కాదు
అర్థమైందా?
కాదు
ఈ నంద్యాల జిల్లాలోనే ఇస్తున్నారమ్మా ఇవి. ఇవి మన నంద్యాల జిల్లాలోనే ఉచితం ఇస్తా ఉన్నారు తెల్ల జొన్నలు. మీరు బాగా ఈ రొట్టె గిట్టే చేసుకొని తినచ్చు. ఏమి మీకోసం ముందు ఫస్ట్ పైలట్ కార్యక్రమం కింద మన నంద్యాల జిల్లాలో స్టార్ట్ చేశారు ఇవి జొన్నలు, తెల్ల జొన్నలు.
17 రూపాయలు చక్కెర చిల్లర తెచ్చి పెట్టుకో.
చిల్లర పెట్టుకోవాలమ్మా మీరు, చెడ్డ పేరు వస్తూ ఉంది, మీకు అర్థం కావడంలే. నువ్వే తెచ్చుకుంటాను.
వద్దు అట్లొద్దు, మళ్ళీ వద్దు, మళ్ళీ వచ్చే నెల మర్చిపోతారు.
లేలే
బాబు ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు. నీకు జొన్నలు ఉన్నాయి అనే విషయం వాళ్ళకి తెలియాలి. వాళ్ళకి ఇష్టం అయితే తీసుకుంటారు, లేదా అది కావాలి బియ్యం కూడా వేస్తున్నారు.
అడిగి తీసుకుంటావు కదా జొన్నలు తెచ్చుకున్నాను అమ్మ.
అదే
జొన్నలు తీసుకున్నా, డబ్బు
ఊరికి ఇచ్చా అంటే తీసుకుపోయే,
బియ్యం ఒక కేజీ పెడతామ్మా.
తెచ్చుకున్నావే జొన్నలకే వేసుకో, 3 కేజీలు వేసుకో.
ఊరికి ఇచ్చేటప్పుడు తీసుకుపోయేదానికి ఏం తల్లి.
జొన్నలు చిన్నగా వేసి ఎట్లా రొట్టెలు తింటారు కదమ్మా. బయట మేము అమ్ముకుంటున్నాం 15 రూపాయలు లెక్క రొట్టె.
3 కేజీలు జొన్నలు ఉచితంగా ఇస్తా ఉన్నారమ్మా, మీరు తీసుకుపోయి మంచి ఉపయోగపెట్టి మీకోసం ఇస్తుంది ప్రభుత్వం, మీ ఆరోగ్యం కోసం.
అట్లే ఉన్నామ్మా, అట్లే ఉన్నా.